నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా పురాతనమైన పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మనసులో ఉండే కోరికలు నెరవేరుతాయి. ఈ పరిహారాన్ని రెండు విధానాలుగా చేసుకోవచ్చు. మీరు ఏది చేయగలుగుతారో దాన్ని చేయండి. చాలా పురాతనమైన పరిహారం అండి ఇది. మన పెద్దలు వారి జీవితంలో ఏ కోరికైనా సరే నెరవేర్చుకోవడానికని కొబ్బరికాయతో చేసే ఒక ఉపాయం అన్నమాట ఇది. ఈ కొబ్బరికాయతో దేవాలయంలో చేస్తూ ఉంటాం. మనం చాలా వరకు సరిగ్గా గుర్తించకుండా కూడా ఉంటాము. కొందరు చూసే ఉంటారు మీలో, కానీ పెద్దగా పట్టించుకునే వారు కూడా ఉంటారు. కాబట్టి ఇక్కడ చెప్పే ఈ పరిహారాన్ని మీలో చాలామంది చేసే ఉంటారు, చూస్తూనే ఉండే ఉంటారు. మీలో ఎంతమంది చూశారు, ఎంతమందికి తెలుసు అన్నది కూడా కింద చెప్పండి. ఈ పరిహారాన్ని చాలామంది చేస్తూ ఉంటారు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ సమస్త కోరికలు, మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీకు ఆర్థికపరమైన, సామాజిక పరంగా ఏదైతే ఉంటుందో దానిని మీరు పొందడానికి ఖచ్చితంగా మార్గాలు మీకు తెలుస్తాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి ఇవన్నీ చెప్తాను. చేయడం వల్ల మీ కోరికలు అయితే నెరవేరుతాయి. మనసులో బలంగా సంకల్పించుకోవాలి, త్వరగా ఆ సంకల్పం నెరవేరుతుంది. పూర్వం రోజుల్లో దేవాలయాల్లో చూసేవాళ్ళం, కాగితం మీద రాసి దేవాలయాలు కట్టేవారు. కొన్ని దేవాలయాల్లో కొబ్బరికాయలు కూడా కడతారు. చాలామందికి తెలియదండి. ఇక్కడ ఆ సీక్రెట్ కూడా ఒకటి తెలియజేస్తాను. మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా నెరవేరే ఉపాయం అనమాట. మరి ఏ రకంగా చేయాలి ఏంటనేది చెప్తాను. రెండు పరిహారాలు చెప్తాను. మీకు ఏది వీలైతే దానిని చేయండి. మరి ఎవరు చేయాలి ఈ పరిహారాన్ని అంటే నెలసల్లో ఉన్న వాళ్ళు చేయకూడదండి, మిగతా వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. అయితే పరిహారాన్ని మొదలుపెట్టే ముందుగా ఒక రిక్వెస్ట్, ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. మీ లైక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి మన ఛానల్కి. మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలను తెలుసుకుని మీరు ఆచరించడమే కాక పది మందికి చేరి వారు లాభపడేలా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరెన్నో ఉపయోగపడే వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారు. కుదిరితే కనుక షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఇక పరిహారం మాటకి వెళితే ముందుగా మీరు ఒక కొబ్బరికాయ తీసుకోండి. నీళ్లు లేని ఎండు కొబ్బరికాయ కావాలి. ఇక్కడ చూపించిన విధంగానే పైన చిప్పతో కూడి నీళ్లు లేని ఎండు కొబ్బరికాయ కావాలి. మీరు షాప్లో అడగండి, ఇస్తారు వాళ్ళు. ప్రస్తుతానికైతే చేసే టైంకు నాకు ఎండు కొబ్బరికాయ అవైలబుల్గా లేక మామూలుగా పచ్చి కొబ్బరికాయనే చూపిస్తున్నాను. దీంట్లో ఉన్న నీళ్ళన్నీ కూడా పూర్తిగా తీసేసి పరిహారాన్ని చేసి చూపిస్తాను. మీరైతే కొబ్బరికాయ అనేది ఈ విధంగా ఉండాలి. ఎండిపోయి లోపల నీళ్లు లేకుండా ఉన్న కొబ్బరికాయని ఈ పరిహారానికి వాడుకోవాలి. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను, లేదంటే మళ్ళీ ఒకసారి వినండి. ఇక కొబ్బరికాయ ఉన్న ఆ పైన ఉంటుంది కదండి పిలకలాగా పీసు, దాన్ని అంతా కూడా తీసేసేయండి. ఇక తర్వాత దీంట్లో ఉన్నన్ని కూడా నీళ్ళని కూడా తీసి నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ కళ్ళు ఉన్నాయి కదండి, ఇక్కడ ఒక కన్ను దగ్గర కాస్త కన్నం పెట్టేయండి. మీరు మామూలుగా ఎండు కొబ్బరికాయనే తీసుకోండి, చక్కగా ఈజీగా ఉంటుందండి. పచ్చి కొబ్బరికాయతో చేయకూడదు, ఎండు కొబ్బరికాయతో.
వివాహం కా ఈరోజు రేపు అనేది ఎప్పుడైనా చేయొచ్చు. ఒకవేళ సమస్యలతో ఎక్కువగా బాధపడుతుంటే మీ నక్షత్రం రోజు చేయండి. రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. తర్వాత ఈ రెడ్ కలర్ క్లాత్లో ఈ కొబ్బరికాయని పెట్టేసి మూటగా కట్టేయండి. తర్వాత ఈ కొబ్బరికాయని తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే దేవాలయం ప్రాంగణంలో, అంటే అది ఏ దేవాలయమైనా పర్వాలేదండి, మీకు దగ్గరలో ఎక్కడైనా గుడి దగ్గరికి వెళ్ళి మీరు కాగితంలో ఏవైతే కోరిక రాసి పెట్టారు కదండి, కొబ్బరికాయలు పెట్టారు కదా, ఆ కోరికలన్నీ కూడా మీరు అక్కడ చెప్పుకోండి. చెప్పుకొని అక్కడ ఉన్న ప్రాంగణంలో పెట్టేసి ఇంటికి వచ్చేయాలి. ఈ రకంగా మీరు నెలకోసారి చేస్తూ ఉండాలి. జన్మ నక్షత్రం ఉన్నవారు ఈ రకంగా చేస్తూ ఉండండి మీ జన్మ నక్షత్రం రోజున. నా జన్మ నక్షత్రం లేనివారు ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చేసిన ఈ మూటని ఒక దేవాలయంలో పెట్టండి. తిరిగి రెండవసారి మీరు చేసేటప్పుడు ఈ పరిహారాన్ని అదే దేవాలయంలో పెట్టనవసరం లేదు. ఏ దేవాలయంలో అయినా సరే పెట్టుకోవచ్చు. ప్రతిసారి ఒకే దేవాలయంలో పెట్టనవసరం లేదండి. ఇది మొదటి పరిహారం ఇప్పుడు చెప్పుకుంది. తర్వాత రెండో పరిహారం చూద్దాము. రెండో పరిహారంగా మీరు ఒక పేపర్ తీసుకోండి. మనం ఎక్కువగా దేవాలయంలో ముడుపులు కడుతూనే ఉంటాం. ఈ పరిహారాన్ని సంవత్సరానికి ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. బాగా అప్పులైపోయాయి, విపరీతమైన ఆర్థిక నష్టాలు ఉన్నాయి, కష్టపడుతున్నారు, తీర్చలేకపోతున్నామనే వాళ్ళు మీ ఈ పేపర్ మీద ఒకే ఒక కోరిక మాత్రమే పేపర్ మీద రాయాలండి. మీరు దేవాలయం హుండీలో ఎవరికీ తెలియకుండా ఈ పేపర్ మడత పెట్టి దీంతో పాటు డబ్బులు కూడా పెట్టేసి వేసేయండి. ఈ పేపర్ని వేసిన తర్వాత దేవాలయం వాళ్ళు చూస్తారేమో అనే ఆలోచన మాత్రం పెట్టుకోకండి. మీరు అక్కడికి వెళ్ళి చేయవలసిన పని హుండీలో వేయడమే. మీ యొక్క కోరిక నెరవేరాలని నమస్కారం చేసుకుని దాన్ని దాంట్లో వేసేయండి. పూర్వం రోజుల్లో భోజపత్రం అనేది ఉంటుందండి, హిమాలయాల్లో దొరుకుతాయి, ఇప్పటికీ దొరుకుతుంది షాపుల్లో. దాని మీద రాసి ఈ ప్రయోగాన్ని చేసేవారు. ఈ రకంగా చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయి. ఒకవేళ ఈ భోజపత్రం కనుక మీరు సంపాదిస్తే తప్పకుండా దాని మీద చేయండి, లేదంటే ఈ పేపర్ మీద అయినా సరే చేయొచ్చు, మంచి ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పిన విధంగా ఈ రెండు పరిహారాల నుంచి ఏదో ఒక పరిహారాన్ని చేసుకోండి. ప్రయత్నపూర్వకంగా నమ్మకంతో చేయండి. ఇది ముడుపు లాంటిదండి. గ్రహస్థితి బాగాలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు నెల నెల కొబ్బరికాయ పరిహారాన్ని చేస్తూ ఉండండి. కానీ ఈ పేపర్ పరిహారాన్ని మాత్రం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చేయాలి. హుండీలో వేస్తే ఏమైనా అవుతుందా, ఎవరైనా చూస్తారేమో సందేహం అనేది పెట్టుకోని అవసరం లేదండి. మీరు చేసేది అక్కడికి వెళ్ళి చేయడమేనండి.
ఇక ఆహార నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఇక ఇక్కడ అందరికీ అనుమానం కూడా రావచ్చు, గుడి ప్రాంగణంలో పెట్టేసిన తర్వాత కొబ్బరికాయను ఎవరైనా తీసేస్తారేమో మరి ఏంటో అని అనుకుంటారేమో. అలాంటిది ఏది కూడా పెట్టుకోకండి. ప్రాంగణంలో పెట్టడమేనండి మీ పని. ఎవరైనా చూస్తారేమో సందేహం కూడా పెట్టుకోని అవసరం లేదు. ఎవరు చూసినా పర్వాలేదు, అలా పెట్టేసేయండి. మనసులో ఏదైతే కోరిక ఉందో అది తొందరగా నెరవేరుతుంది. దీనిని చాలామంది చేసి ఫలితాలను పొందిన వారు ఉన్నారండి. లక్ష్మీ అమ్మవారి దేవాలయంలో పెడితే దానికి సంబంధించిన కోరికలు నెరవేరుతాయి. అలానే ఎవరైతే దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో మీరు నవగ్రహ దేవాలయాల్లో పెట్టండి. ఇది చాలామంది చేసి మంచి ఫలితాలు వచ్చిన పరిహారం అండి. పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఏవైతే మీ మనసులో మీ యొక్క కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలని నేను కోరుకుంటూ ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలు ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.